Friends, Telangana TET and D S C inter polity content ఇది భారత రాష్ట్రపతి. సో ఒక్క లైన్ కూడా మిస్ కాకుండా వన్ లైనర్లో ఇవ్వడం జరిగింది. ఎనభై ప్రశ్నలు వచ్చాయి దాదాపుగా. సో ఈ లెసన్ స్టార్ట్ చేసే ముందు, సో ఇప్పటివరకు నేను ఎప్పుడు కూడా ఆఫర్స్ ఇవ్వలేదు. సో ఫస్ట్ టైం ఇస్తున్నాను. టూ ఫిఫ్టీన్ రూపీస్కి మీకు టెస్ట్ సిరీస్ అనేది అవైలబుల్ ఉంది, social chapter wise test series. So ఈ test series validity nine months ఉంటుంది. బట్ ఒకవేళ డిఎస్సి లేట్గా జరిగినా అప్ టు డిఎస్సి వరకు నేను ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది వ్యాలిడిటీ అనేది. సో ఎలాంటి అమౌంట్ లేకుండా నేను ఎక్స్టెండ్ అనేది చేస్తాను. సో అలానే ఈ టెస్ట్లు అనేవి సిక్స్ టు ఇంటర్ వరకు ఉంటాయి. సో ఒక లెసన్ తీసుకుంటే ప్రతి లెసన్లో ఎనభై శాతం పైగా నేను కవర్ చేయడం జరుగుతుంది. సో మీరు టెస్ట్ రాసి చూడండి, ఒక తొమ్మిది టెస్టులు ఫ్రీగా ఉన్నాయి. సో టెస్ట్ రాసి సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఎక్స్ప్లెనేషన్స్ అనేవి బోల్డ్ లెటర్స్లో పాయింట్ వైజ్గా ఉంటాయి. సో అలానే టేబుల్స్ రూపంలో కూడా అవసరమైన ప్లేసెస్లో నేను ఇవ్వడం జరిగింది. సో మీకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. సో సిక్స్ టు ఇంటర్ వరకు ఇవి రెగ్యులర్గా అప్డేట్ చేయబడతాయి టెస్ట్లు. సో సెకండ్ ఏప్రిల్ నైట్ వరకు మీకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. అలానే సిక్స్ టు టెన్త్ వరకు ఉన్న సోషల్ కంటెంట్ ఎవరికైనా కావాలి అనుకుంటే సో వన్ ఫార్టీ ఫోర్ రూపీస్కి అవైలబుల్ ఉంది. ఒకవేళ మీరు కోర్స్ పర్చేస్ చేసిన తర్వాత డౌన్లోడ్ చేసుకోవడంలో ఏదైనా ఇబ్బందులున్నా సో నాకు nine four nine four five two five six double four ఈ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఈ నెంబర్కి వాట్సాప్ లేదా కాల్ చేసినా కూడా నేను మీకు పీడిఎఫ్స్ అనేవి మెయిల్లో కానీ లేదా వాట్సాప్లో కానీ పంపిస్తాను, ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో ఈ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో ఉన్న Shashi academy app link install చేయడం ద్వారా, యాప్ లింక్ని క్లిక్ చేసి యాప్ ఇన్స్టాల్ చేయడం ద్వారా కోర్సెస్ని మీరు పర్చేస్ చేయొచ్చు. పీడిఎఫ్స్ అనేవి వన్ టైం పర్చేస్. భారత రాష్ట్రపతి దేశానికి రాజ్యాంగపరమైన అధిపతి ఎవరు? రాష్ట్రపతి. దేశంలోని ప్రతి పౌరుణ్ణి, మొత్తం దేశాన్ని రక్షించే బాధ్యత కలిగిన సంరక్షకుడు ఎవరు? రాష్ట్రపతి. భారతదేశ పద్నాలుగవ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ మీరా కుమార్పై గెలుపొందారు. భారతదేశ పదిహేనవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఈమె వ్యక్తిపరంగా పదిహేనవ రాష్ట్రపతి, ఎన్నిక పరంగా పదహారవ రాష్ట్రపతి. సో టెక్స్ట్ బుక్లో ఇంటర్లో భారతదేశ పదిహేనవ రాష్ట్రపతి అని ఇచ్చారు. సో వ్యక్తిపరంగా పదిహేనవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఒడిశాలోని సంతాలీ గిరిజన కుటుంబానికి చెందినది. రాష్ట్రపతి అర్హతలు: భారత పౌరుడై ముప్పై ఐదు సంవత్సరాలు నిండి లోక్సభ సభ్యత్వానికి కావలసిన అర్హతలు ఉండాలి. సో మొత్తం అర్హతలు చూద్దాం. భారత పౌరుడై ముప్పై ఐదు సంవత్సరాల వయస్సు పూర్తి చేసి ఉండాలి. లోక్సభ సభ్యత్వానికి కావలసిన అర్హతలను కలిగి ఉండాలి. కేంద్ర, రాష్ట్ర, స్థానిక ప్రభుత్వాల్లో లాభాన్నిచ్చే పదవిని కలిగి ఉండరాదు. పోటీ చేసే అభ్యర్థి నామినేషన్ పత్రంపై ఎలక్టోరల్ కాలేజ్కి చెందిన యాభై మంది సభ్యులు అభ్యర్థి పేరు ప్రతిపాదిస్తూ సంతకాలు చేయాలి. మరొక యాభై మంది సభ్యులు బలపరుస్తూ సంతకాలు చేయాలి.
సో ప్రతిపాదిస్తూ యాభై మంది, బలపరుస్తూ యాభై మంది సంతకాలు చేయాలి. దీంతో పాటు ప్రతి అభ్యర్థి రిజర్వ్ బ్యాంక్ పేరిట పదిహేను వేల రూపాయలను డిపాజిట్ చేయాలి. రాష్ట్రపతి ఏ విధంగా ఎన్నుకోబడతాడు? ఎలక్టోరల్ కాలేజ్ ఎన్నికల గణం ద్వారా ఎన్నుకోబడతారు. ఎన్నికల గణంలో ఎవరుంటారు? పార్లమెంటులోని ఎన్నుకోబడిన సభ్యులు, ఎన్నుకోబడిన రాష్ట్రాల విధానసభ సభ్యులు, ఢిల్లీ, పాండిచ్చేరి, జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్నుకోబడిన విధానసభ సభ్యులు. సో ఈ క్వశ్చన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అన్ని ఎగ్జామ్స్లో, సో దాదాపుగా అన్ని ఎగ్జామ్స్లో ఇది రిపీట్ అయిన క్వశ్చన్. సో రాష్ట్రపతిని ఎన్నుకునే ఎన్నికల ఎన్నికల గణంలో ఉండేది పార్లమెంట్లోని ఎన్నుకోబడిన సభ్యులు, ఎన్నుకోబడిన రాష్ట్రాల విధానసభ సభ్యులు, ఢిల్లీ, పాండిచ్చేరి, జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్నుకోబడిన విధానసభ సభ్యులు ఎన్నికల గణంలో ఉంటారు. రాష్ట్రపతి ఎన్నిక ఏ విధంగా జరుగుతుంది? నైష్పత్తిక ప్రాతినిధ్యం, ఒక ఓటు బదిలీ చేసే రహస్య ఓటింగ్ పద్ధతిలో జరుగుతుంది. ఈ పద్ధతిలో ఎన్ని ఓట్లు పొందాలి? తగినంత కోటాని పొందాలి, అంటే యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లు పొందాలి. రాష్ట్రపతి ఎవరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాలి? భారత ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాలి. రాష్ట్రపతి పదవీ కాలం ఎంత? సాధారణంగా ఐదు సంవత్సరాలు ఉంటుంది. రాష్ట్రపతి పదవీ విరమణ అనంతరం ఎన్నిసార్లు పోటీ చేయొచ్చు? ఎన్నిసార్లైనా పోటీ చేయొచ్చు. రాష్ట్రపతి వేతనం నెలకు ఐదు లక్షలు. రాష్ట్రపతి వేతనం, ఇతర భత్యాలు ఎక్కడి నుండి ఇవ్వబడతాయి? భారతీయ సంఘటిత నిధి నుండి ఇవ్వబడతాయి. పదవీ విరమణ అనంతరం రాష్ట్రపతి పెన్షన్ ఎంత? సంవత్సరానికి ముప్పై లక్షలు. రాష్ట్రపతి నివాస గృహం ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్, హైదరాబాద్లోని బొల్లారం శీతాకాల విడిది, సిమ్లాలో వేసవి విడిదిని రాష్ట్రపతికి కల్పించారు. భారత రాష్ట్రపతిని ఏ విధంగా తొలగిస్తారు? మహాభియోగ తీర్మానం ద్వారా తొలగిస్తారు. మహాభియోగ తీర్మానంను ఎక్కడ ప్రవేశపెడతారు? పార్లమెంట్లో ప్రవేశపెడతారు. మహాభియోగ తీర్మానంను పార్లమెంట్లో ఏ సభలో ప్రవేశపెడతారు? ఏ సభలో అయినా ఏ సభలో అయినా సభలోని మొత్తం సభ్యుల్లో ఒకటి బై నాలుగు వంతు సభ్యుల ఆమోదంతో పద్నాలుగు రోజుల వ్యవధితో ముందస్తు నోటీసు జారీ చేసి ప్రతిపాదనను సభలో ప్రవేశపెట్టొచ్చు. సో ఏ సభలో అయినా ప్రవేశపెట్టొచ్చు. సభలోని మొత్తం సభ్యుల్లో ఒకటి బై నాలుగు వంతు సభ్యుల ఆమోదంతో పద్నాలుగు రోజుల వ్యవధితో ముందస్తు నోటీసు జారీ చేసి ప్రతిపాదనను సభలో ప్రవేశపెట్టొచ్చు. ఈ తీర్మానం మరొక సభకు ఎప్పుడు పంపబడుతుంది? సభలోని మొత్తం సభ్యుల్లో రెండు బై మూడు వంతుకు తగ్గకుండా ఆమోదించినట్లయితే ఈ తీర్మానం మరొక సభకు పంపబడుతుంది. రాష్ట్రపతిపై ఆరోపించబడిన అభియోగాలపై విచారణ జరిపించడానికి కమిటీని ఏర్పాటు చేసే సభ ఏది? రెండవ సభ. సో మొదట ఇచ్చిన సభ కాకుండా రెండవ సభ కమిటీని ఏర్పాటు చేస్తుంది.
సో ఈ తీర్మానం ఒక సభ నుంచి మరొక సభకు పంపబడిన తర్వాత ఆ రెండవ సభ విచారణ జరిపించడానికి కమిటీని ఏర్పాటు చేస్తుంది. రాష్ట్రపతి తనపై ఆరోపించబడిన అభియోగాలపై వివరణ ఎలా ఇవ్వచ్చు? స్వయంగా ఇవ్వచ్చు లేదా తన ప్రతినిధి ద్వారా కూడా ఇవ్వచ్చు. రాష్ట్రపతిని ఎప్పుడు తొలగిస్తారు? ఈ అభియోగం రుజువై సభలోని రెండు బై మూడు వంతు సభ్యులు ఆమోదించినప్పుడు రాష్ట్రపతిని తొలగిస్తారు. రాష్ట్రపతి అధికారాలు విధులు ఎన్ని రకాలు? మూడు రకాలు: సాధారణ అధికారాలు, అత్యవసర అధికారాలు, విచక్షణాధికారాలు. రాష్ట్రపతి సాధారణ అధికారాలు ఆరు: కార్యనిర్వహణాధికారాలు, శాసనాధికారాలు, ఆర్థిక అధికారాలు, న్యాయాధికారాలు, సైనిక అధికారాలు మరియు దౌత్య అధికారాలు. ఆర్టికల్ యాభై మూడు ఏం తెలియజేస్తుంది? కేంద్ర కార్యనిర్వహణాధికారాలు రాష్ట్రపతికి చెందుతాయి. కార్యనిర్వహణాధికారాల్ని రాష్ట్రపతి ఏ విధంగా నిర్వహిస్తాడు? నేరుగా లేదా కింది అధికారుల ద్వారా నిర్వహిస్తాడు. దేశ కార్యనిర్వహణాధిపతిగా రాష్ట్రపతి ఎవరిని నియమిస్తాడు? రాష్ట్రాల గవర్నర్లను, ప్రధానమంత్రిని, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులను, వివిధ కమిషన్ల సభ్యులను, చైర్మన్లను నియమిస్తాడు. ఏ నిబంధన ప్రకారం కేంద్ర శాసన నిర్మాణ శాఖ పార్లమెంటు ఉభయ సభలను రాష్ట్రపతిని కలిగి ఉంటుంది? డెబ్బై తొమ్మిదవ నిబంధన ప్రకారం కేంద్ర శాసన నిర్మాణ శాఖ పార్లమెంట్ ఉభయ సభల్ని రాష్ట్రపతిని కలిగి ఉంటుంది. కేంద్ర శాసన నిర్మాణ శాఖలో ముఖ్య భాగం భారత రాష్ట్రపతి. పార్లమెంట్ ఉభయ సభల్ని సమావేశపరిచేది రాష్ట్రపతి. సభలను నిరవధికంగా వాయిదా వేసే అధికారం ఎవరికి ఉంది? రాష్ట్రపతికి ఉంది. రాష్ట్రపతి ఎవరి సలహాపై లోక్సభని రద్దు చేస్తాడు? కేంద్ర మంత్రిమండలి సలహాపై రద్దు చేస్తాడు. ఏదైనా బిల్లు పట్ల ఉభయ సభల మధ్య వివాదం ఏర్పడితే ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఎవరు ఏర్పాటు చేస్తారు? రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారు. ఉభయ సభలు అంటే లోక్సభ మరియు రాజ్యసభ, వీటి మధ్య వివాదం ఏర్పడై ఏర్పడితే సంయుక్త సమావేశాన్ని ఏర్పరిచేది రాష్ట్రపతి. మొన్నటి టెట్ బిట్టిది. రాష్ట్రపతి సభను ఉద్దేశించి ఎప్పుడు ప్రసంగిస్తాడు? లోక్సభ ప్రతి సాధారణ ఎన్నికల తర్వాత, అలానే ప్రతి సంవత్సరం జరిగే పార్లమెంటు ఉభయ సభల సమావేశంలో సభని ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగిస్తాడు. రాష్ట్రపతి లోక్సభకు ఎందరు ఆంగ్లో ఇండియన్లను నామినేట్ చేస్తాడు? ఇద్దరిని. నూట నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని తొలగించారు. రాష్ట్రపతి రాజ్యసభకు ఎంతమందిని నామినేట్ చేస్తాడు? పన్నెండు మందిని. లోక్సభచే ఆమోదించబడిన బిల్లులు ఎప్పుడు చట్టాలుగా మారుతాయి? రాష్ట్రపతి సంతకం చేసిన తర్వాత బిల్లు విషయంలో సారీ రాష్ట్రపతి సంతకం చేసిన తర్వాత లోక్సభచే ఆమోదించబడిన బిల్లులు చట్టాలుగా రూపొందుతాయి. బిల్లు విషయంలో రాష్ట్రపతి యొక్క అధికారాలు: ఒక బిల్లుని అనుమతించొచ్చు, లేదా అనుమతిని వాయిదా వేయొచ్చు, లేదా పార్లమెంట్ యొక్క పునః పరిశీలన కోసం తిప్పి పంపించొచ్చు. ఒకవేళ పార్లమెంట్ రెండోసారి ఆ బిల్లుని ఆమోదించినట్లయితే రాష్ట్రపతి ఏం చేయాల్సి ఉంటుంది? రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాల్సి ఉంటుంది. పార్లమెంట్ రెండోసారి ఆ బిల్లుని ఆమోదించినట్లయితే రాష్ట్రపతి తప్పనిసరిగా ఆ బిల్లుని ఆమోదించాలి. ఏ బిల్లులను పార్లమెంటులో ప్రవేశపెట్టడానికి రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతి అవసరం? ద్రవ్య బిల్లులు లేదా కొత్త రాష్ట్రాల్ని ఏర్పరచడం, రాష్ట్రాల యొక్క సరిహద్దులను మార్చడం లాంటి కొన్ని బిల్లులకు రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతి అవసరం ఉంటుంది. పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ముందు రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం ఉంటుంది. ద్రవ్య బిల్లులు లేదా కొత్త రాష్ట్రాలని ఏర్పాటు చేయడం, రాష్ట్రాల సరిహద్దుల్ని మార్చడం వంటి కొన్ని బిల్లులకు ముందస్తు అనుమతి అవసరం. ఒక రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ ఆమోదించిన బిల్లుని రాష్ట్రపతి అనుమతి కోసం ఎవరు పంపించవచ్చు? ఆ రాష్ట్ర ప్రభుత్వం పంపించవచ్చు. ఏ ఆర్టికల్ ప్రకారం పార్లమెంటు యొక్క ఉభయ సభలు సమావేశంలో లేనప్పుడు రాష్ట్రపతి ఆర్డినెన్స్లను జారీ చేయొచ్చు? ఆర్టికల్ నూట ఇరవై మూడు ప్రకారం పార్లమెంట్ ఉభయ సభలు సమావేశంలో లేనప్పుడు రాష్ట్రపతి ఆర్డినెన్స్లను జారీ చేయొచ్చు. ఇలాంటి ఆర్డినెన్స్లు పార్లమెంట్ జారీ చేసిన చట్టాలతో సమాన అధికారాలు, ప్రభావాల్ని కలిగి ఉంటాయి. ప్రతి ఆర్థిక సంవత్సరానికి భారత ప్రభుత్వం తన సంవత్సర బడ్జెట్ని పార్లమెంట్ ఉభయ సభల్లో ప్రవేశపెట్టేలా చూసేది రాష్ట్రపతి. భారత సంఘటిత నిధిని నిర్వహించేది రాష్ట్రపతి. రాష్ట్రపతి ముందస్తు అనుమతులు లేకుండా ఎలాంటి ప్రతిపాదనలను పార్లమెంటులో ప్రవేశపెట్టరాదు. ద్రవ్యాన్ని ఖర్చు చేయడం, ప్రభుత్వ రెవెన్యూని పెంచడం లాంటి ప్రతిపాదనలు రాష్ట్రపతి ముందస్తు అనుమతి లేకుండా ప్రవేశపెట్టరాదు. రాష్ట్రపతి ఎన్ని సంవత్సరాలకోసారి ఆర్థిక సంఘం అధ్యక్షుణ్ణి, ఇతర సభ్యుల్ని నియమిస్తాడు? ఐదు సంవత్సరాలకు ఒకసారి. ఆర్థిక సంఘం, భారత కంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ తమ తమ నివేదికల్ని ఎక్కడ ప్రవేశపెడతారు? పార్లమెంట్లో. ఆర్థిక సంఘం మరియు కాగ్లు తమ తమ నివేదికల్ని పార్లమెంట్లో ప్రవేశపెడతారు. సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులను, ఇతర న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి. శిక్షలకు సంబంధించి రాష్ట్రపతి అధికారాలు: కోర్టు విధించిన శిక్షను తగిన కారణం ఉన్న పక్షంలో తాత్కాలికంగా నిలిపివేయడానికి, శిక్షలు అమలు కాకుండా వాయిదా వేయడానికి, ఒక రకమైన శిక్షను వేరొక రకం శిక్షగా మార్చడానికి, శిక్షను పూర్తిగా రద్దు చేసి క్షమాభిక్ష పెట్టడానికి రాష్ట్రపతికి అధికారం ఉంది. ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి జాతీయ ప్రాధాన్యత గల అంశాలపై న్యాయపరమైన సలహాని తీసుకోగలడు? ఆర్టికల్ నూట నలభై మూడు ప్రకారం రాష్ట్రపతి జాతీయ ప్రాధాన్యత గల అంశాలపై న్యాయపరమైన సలహాని తీసుకోగలడు. దేశానికి సర్వ సైన్యాధ్యక్షుడు రాష్ట్రపతి. యుద్ధాన్ని ప్రకటించడం, సంధి ఒడంబడికలు సంధి ఒడంబడికలు చేయడం లాంటి అధికారాల్ని కలిగి ఉన్నది రాష్ట్రపతి. ఇతర దేశాలకు భారత దౌత్య రాయబారుల్ని నియమించేది రాష్ట్రపతి. ఇతర దేశాలు భారతదేశానికై నియమించిన రాయబారుల అధికార పత్రాల్ని స్వీకరించేది రాష్ట్రపతి. అన్ని అంతర్జాతీయ ఒప్పందాలు, సంధి ఒడంబడికలు ఎవరి పేరు మీదుగా జరుగుతాయి? ప్రెసిడెంట్ పేరు మీదుగా, రాష్ట్రపతి పేరు మీదుగా జరుగుతాయి. అనేక ఇతర చట్టబద్ధమైన చట్టబద్ధమైన సంస్థల సభ్యుల్ని, చైర్మన్లని నియమించే అధికారాల్ని కలిగి ఉండేది రాష్ట్రపతి. ఉదాహరణ జాతీయ మానవ హక్కుల కమిషన్, జాతీయ సమాచార హక్కు కమిషన్, కేంద్ర నిఘా సంస్థ లోక్పాల్, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సంస్థల సభ్యుల్ని, చైర్మన్లని నియమించే అధికారాల్ని రాష్ట్రపతి కలిగి ఉంటాడు. భారత రాజ్యాంగం రాష్ట్రపతికి ఎన్ని రకాల అత్యవసర పరిస్థితుల్ని ప్రకటించి నిర్వహించే అధికారం ఇచ్చింది? మూడు రకాల అత్యవసర పరిస్థితుల్ని ప్రకటించి నిర్వహించే అధికారాన్ని రాష్ట్రపతికి భారత రాజ్యాంగం ఇచ్చింది. జాతీయ అత్యవసర పరిస్థితి నేషనల్ ఎమర్జెన్సీని గురించి తెలిపే ఆర్టికల్ మూడు వందల యాభై రెండు చాలా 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 ఇంపార్టెంట్. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు దేని గురించి తెలియజేస్తుంది? రాష్ట్రపతి పాలన గురించి తెలియజేస్తుంది. ఆర్థిక అత్యవసర పరిస్థితిని గురించి తెలియజేసే ఆర్టికల్ మూడు వందల అరవై ఆర్టికల్. సో ఫస్ట్ జాతీయ నేషనల్ మూడు వందల యాభై రెండు, సెకండ్ రాష్ట్రపతి పాలన రాష్ట్రాల్లో విధించేది. సో మూడు వందల యాభై ఆరు రాష్ట్రాల్లో అత్యవసర పరిస్థితి, అలానే ఆర్థిక అత్యవసర పరిస్థితి ఆర్టికల్ మూడు వందల అరవై. రాష్ట్రపతి జాతీయ అత్యవసర పరిస్థితిని ఎప్పుడు విధిస్తారు? దేశానికి కానీ లేదా ఏదైనా భారత భూభాగానికి కానీ యుద్ధం లేదా బాహ్య దాడులు, సైనిక తిరుగుబాటు వల్ల ముప్పు పొంచి ఉందని భావించినప్పుడు విధిస్తారు. ఎవరి సలహా మేరకు రాష్ట్రపతి జాతీయ అత్యవసర పరిస్థితుల్ని విధించవచ్చు? కేంద్ర మంత్రిమండలి లిఖిత సలహా మేరకు. చాలా చాలా ఇంపార్టెంట్, మొన్నటి టెట్ ప్రీవియస్ బిట్ ఇది. ఎవరి సలహా మేరకు రాష్ట్రపతి జాతీయ అత్యవసర పరిస్థితుల్ని విధించవచ్చు? కేంద్ర మంత్రిమండలి యొక్క లిఖిత లిఖిత సలహా మేరకు, లిఖితపూర్వక సలహా మేరకు రిటర్న్. జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటనను ఒక నెల లోపల ఒక నెల లోపల పార్లమెంట్లో పాల్గొన్న మొత్తం సభ్యుల్లో ఎంతకు తగ్గకుండా ఆమోదించాల్సి ఉంటుంది? రెండు బై మూడు వంతుకు తగ్గకుండా ఆమోదించాల్సి ఉంటుంది. ఒక నెల లోపల రెండు బై మూడు వంతుకు తగ్గకుండా జాతీయ అత్యవసర పరిస్థితిని ఆమోదించాల్సి ఉంటుంది పార్లమెంట్లో.
అప్పుడు ఈ ప్రకటన ఎన్ని నెలలు అమల్లో ఉంటుంది? ఆరు నెలల పాటు అమల్లో ఉంటుంది. పార్లమెంట్ ఆమోదం ద్వారా జాతీయ అత్యవసర పరిస్థితిని ఎన్ని నెలల పాటు పొడిగించవచ్చు? మరొక ఆరు నెలల పాటు. జాతీయ అత్యవసర పరిస్థితి గరిష్ట కాల పరిమితి ఎంత? సో గరిష్ట కాల పరిమితి అనేది లేదు. సో ఇది టెక్స్ట్ బుక్లో ఇవ్వలేదు. సో రాష్ట్రాల్లో అత్యవసర పరిస్థితి గురించి ఇచ్చారు. సో అందు గురించి నేను ఇది ఇవ్వడం జరిగింది. రాష్ట్రాల్లో మూడు సంవత్సరాల వరకు గరిష్ట పరిమితి విధించవచ్చు. సో ఇది మాత్రం గరిష్ట కాల పరిమితి అనేది లేదు. ఆరు నెలలకు ఒకసారి పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు జాతీయ అత్యవసర పరిస్థితి అనేది. ఈ ఎమర్జెన్సీ కాలంలో రాష్ట్రాలకు ఎలాంటి ఆదేశాలైనా ఇవ్వగలిగే అధికారం ఎవరికి ఉంది? కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఎమర్జెన్సీ కాలంలో రాష్ట్రాల జాబితాలోని అంశాలతో సహా అన్ని అంశాలపై శాసనాలను నిర్మించేది పార్లమెంట్. ఎమర్జెన్సీ కాలంలో ఏ ప్రాథమిక హక్కుల్ని రద్దు చేయలేము? ఆర్టికల్ ఇరవై, ఇరవై ఒకటిని రద్దు చేయలేము. సో మిగిలిన ఏ ఆర్టికల్నైనా లేదా అన్ని ప్రాథమిక హక్కులనైనా రద్దు చేయొచ్చు. ఒక రాష్ట్ర గవర్నర్చే ఒక రాష్ట్ర గవర్నర్చే ఆ రాష్ట్రంలోని ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ముందుకు సాగే పరిస్థితిలో లేదు. ఆ రాష్ట్రంలోని ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ముందుకు సాగే పరిస్థితిలో లేదు. ఆ రాష్ట్రంలోని రాజ్యాంగపరమైన వ్యవస్థ విఫలం అయింది అన్న నివేదికను అందుకున్న తర్వాత రాష్ట్రపతి ఏం చేస్తాడు? రాష్ట్రంలో అత్యవసర పరిస్థితిని ప్రకటించవచ్చు, అంటే రాష్ట్రపతి పాలనని ప్రకటించవచ్చు. ఈ ప్రకటన ఫలితంగా రాష్ట్రపతి ఆ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం లేదా ఏవైనా విధులను తన అధికారంలోకి తీసుకోవచ్చు. రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ అధికారాలు పార్లమెంట్చే నిర్వహింపబడతాయి. రాష్ట్రపతి పాలనను పార్లమెంట్ ఏ మెజారిటీతో ఆమోదిస్తుంది? సాధారణ మెజారిటీతో ఆమోదిస్తుంది. సో ఇది నేను టెక్స్ట్ బుక్లో లేదు, సో నేను ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే జాతీయ అత్యవసర పరిస్థితికి సంబంధించి పార్లమెంట్లో రెండు బై మూడు వంతుకు తగ్గకుండా ఆమోదించాల్సి ఉంటుంది ఒక నెల లోపల. సో రాష్ట్రపతి పాలనను సాధారణ మెజారిటీతో ఆమోదించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో అత్యవసర ప్రకటన ఎన్ని నెలల్లోపు పార్లమెంట్చే ఆమోదించబడాలి? ఇది రెండు నెలల్లోపు ఆమోదించబడాల్సి ఉంటుంది రాష్ట్రపతి పాలన అనేది. రాష్ట్రంలో అత్యవసర ప్రకటన లేదా రాష్ట్రపతి పాలన ఎన్ని నెలల పాటు అమల్లో ఉంటుంది? ఆరు నెలల పాటు అమల్లో ఉంటుంది. పార్లమెంట్ ఆమోదంతో ఎన్ని నెలల పాటు ఎన్ని నెలల పాటు పొడిగించవచ్చు? ఆరు నెలల పాటు పొడిగించవచ్చు. రాష్ట్రపతి పాలనను గరిష్టంగా మ్యాక్సిమం ఎప్పటి వరకు పొడిగించవచ్చు? మూడు సంవత్సరాల వరకు పొడిగించవచ్చు. జాతీయ అత్యవసర పరిస్థితి సో ఆరు నెలలకు ఒకసారి పార్లమెంట్ ఆమోదంతో పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు. రాష్ట్రపతి ఆర్థిక అత్యవసర పరిస్థితిని ఎప్పుడు ప్రకటిస్తాడు? దేశం ఆర్థిక సుస్థిరతకు భంగం వాటిల్లిందని భావిస్తే రాష్ట్రపతి ఆర్థిక అత్యవసర పరిస్థితి ప్రకటిస్తాడు. ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం వేటిని తగ్గించవచ్చు? ప్రభుత్వోద్యోగుల ప్రభుత్వోద్యోగుల వేతనం, ఇతర సదుపాయాలు తగ్గించవచ్చు. ఆర్థిక అత్యవసర పరిస్థితిలో రాష్ట్రపతి అనుమతి కోసం పంపించాల్సినవి అన్ని ద్రవ్య బిల్లులు, ఇతర బిల్లులను రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ ద్వారా జారీ చేయబడిన తర్వాత రాష్ట్రపతి అనుమతి కోసం ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో పంపించాల్సి ఉంటుంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఆర్థిక అత్యవసర పరిస్థితిని విధించారు? ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఆర్థిక అత్యవసర పరిస్థితిని విధించలేదు. రాష్ట్రపతి ఏ సందర్భాల్లో విచక్షణాధికారాల్ని నిర్వహిస్తాడు? సో ఈ క్రింది సందర్భాల్లో నిర్వహిస్తాడు తనకున్న విచక్షణాధికారాల్ని. పార్లమెంట్చే ఆమోదించబడిన బిల్లుల్ని పునః పరిశీలనకై వెనక్కి పంపిన సందర్భాల్లో వెనక్కి పంపే సందర్భాల్లో బిల్లులపై వీటో అధికారాన్ని వినియోగించడం. సో ఇందులో ఆర్థిక బిల్లులు తప్ప సో మిగిలిన బిల్లులపై వీటో అధికారాన్ని అంటే తిరస్కరించే అధికారాన్ని ఉపయోగించడం. లోక్సభ ఎన్నికల్లో ఏ ఒక్క పార్టీ సంపూర్ణ మెజారిటీ సాధించని సందర్భంలో ప్రధానమంత్రి నియామకం చేసే సందర్భాల్లో రాష్ట్రపతి విచక్షణాధికారాల్ని నిర్వహిస్తారు. సో విచక్షణాధికారాలు అంటే సో తను సొంతంగా ఆలోచించి అప్లై చేయడం. భారత రాష్ట్రపతులు సో మొత్తం పదిహేను రాష్ట్రపతులు చూద్దాం. మొదటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై నుండి అరవై రెండు వరకు. సో రెండుసార్లు రాష్ట్రపతిగా చేశారు. సో రెండవ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు. జాకీర్ హుస్సేన్ మూడవ రాష్ట్రపతి పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి అరవై తొమ్మిది. తాత్కాలిక రాష్ట్రపతులు వరాహగిరి వెంకటగిరి, మొహమ్మద్ హిదయతుల్లా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. నాలుగవ రాష్ట్రపతి వరాహగిరి వెంకటగిరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి డెబ్బై నాలుగు వరకు. ఐదవ రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఏడు వరకు. తాత్కాలిక రాష్ట్రపతి బసప్ప దానప్ప జెట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. ఆరవ రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి ఎనభై రెండు. ఏడవ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఎనభై ఏడు. ఎనిమిదవ రాష్ట్రపతి రామస్వామి వెంకటరామన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై రెండు. తొమ్మిదవ రాష్ట్రపతి శంకర్ దయాల్ శర్మ తొంభై రెండు నుండి తొంభై ఏడు. పదవ రాష్ట్రపతి కొచెరిల్ రామన్ నారాయణన్ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల రెండు. పదకొండవ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు. పన్నెండవ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ రెండు వేల ఏడు నుండి పన్నెండు. పదమూడవ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ రెండు వేల పన్నెండు నుండి పదిహేడు. పద్నాలుగవ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు. పదిహేనవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు వేల ఇరవై రెండు నుండి కొనసాగుతున్నారు. So thank you friends, please subscribe this channel and please share this video. And మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి friends. Thank you very much.